బద్వేల్ పట్టణంలోని శ్రీ రాచపూడి నాగభూషణం కళ్యాణ మండపంలో ధ్యాన అన్నదాన ప్రకృతి సమూహం వారి ఆధ్వర్యంలో సామూహిక ధ్యాన సాధన కార్యక్రమాన్ని నిర్వహించారు. ప్రతిరోజు ధ్యానం చేయడం ద్వారా ఒత్తిడిని జయించడంతో పాటు మానసిక ఆరోగ్యాన్ని పొందవచ్చునని ప్రముఖ ధ్యాన గురువులు ప్రార్థన కానంద మహారాజ స్వామీజీ తెలిపారు. ప్రతి మనిషి ఏదో ఒక సమయంలో కోపం, ద్వేషం, పగ, చిరాకు, అసూయ వంటి వాటిని అనుభవిస్తుంటారని, వీటన్నిటి వలన కలిగే మానసిక ఇబ్బందులను ధ్యానం ద్వారా దూరం చేయవచ్చు అని అన్నారు. ముఖ్యంగా విద్యార్థులు ధ్యానం చేయడం ద్వారా ఏకాగ్రత పెరిగి మంచి ఫలితాలు సాధించేందుకు వీలవుతుందన్నారు. అనంతరం డిప్యూటీ తహసీల్దార్ వి సిద్ధేశ్వరయ్య రక్షించిన ధ్యానానికి తొలిమెట్టు అనే పుస్తకాన్ని ఆవిష్కరించారు. కార్యక్రమంలో ఎస్ఆర్ఎన్బి పరిపాలనాధికారి వెంకట సాయికృష్ణ, రామకృష్ణ సేవా సమితి అధ్యక్షులు అంకయ్య, కార్యదర్శి శశిధర్ కుమార్ తదితరులు పాల్గొన్నారు.
దాన్ని పరస్వేది అంటారు అనమాట. టచ్ స్టోన్, ఇంగ్లీష్లో టచ్ స్టోన్ అంటారు. ఇనుమును తీసుకెళ్ళి దాన్ని తాగించామన్నమాట, అది బంగారం అయిపోయింది. ధ్యానం కూడా అలాంటి ఒక అద్భుతమైనటువంటి ప్రక్రియ అనమాట. కల్పతరువు అని మనం ఏంటి అంటే ఒక మణి అనమాట. అది కూడా అంతే, ఏమడిగితే అది ఇస్తుంది. కామధేను అని, కామధేను అన్నా సరే అదొక ఆవు అనమాట. అది కూడా సరే మనకు వస్తుంది. క్రీమ్. అలాగే బుద్ధిమంతులు అనేవాళ్ళు కూడా సొసైటీలో కొంతమందే ఉంటారు. సో అలా ఈ రోజు కూడా ఇక్కడికి వచ్చిన వాళ్ళు క్రీమ్ ఆఫ్ the Badvel అనుకోవాలి. క్రీమ్ అంటే బద్వేల్లో ఉన్న వాళ్ళలో నిజంగా బుద్ధిమంతులు అనమాట. ఇక్కడికి వచ్చిన కొద్దిమంది అలాంటి వాళ్ళే మనకి అవసరము. అలాంటి వాళ్ళ వల్లే ఈ సమాజానికి కూడా ఉపయోగం ఉంటుంది. సో తర్వాత పాపం సార్ గారు ఎంతో ధ్యానాన్ని గురించి ప్రచారం చేయాలని, ధ్యానం చెయ్యాలని, ధ్యానం గురించి జనాలకు తెలియజెప్పాలని ఆసక్తి ఉన్నవాళ్ళు. సో వారి వల్ల కూడా బద్వేలు బద్వేలుకు తప్పకుండా మేలు జరుగుతుందని మనందరం అనుకుందాం, ఆశిస్తున్నాం. తప్పకుండా జరుగుతుంది, అది సత్యం కూడా. సో మనం కూడా ఇంతకుముందు ఒక వారం పాటు ధ్యానం కార్యక్రమాన్ని పెట్టాము. అప్పుడు మనం చాలా విషయాలు, ముఖ్యమైన విషయాలు చెప్పాము. ఇక్కడ ఉన్న వాళ్ళు చాలామంది కూడా అప్పుడు కూడా ఉన్నారు, విన్నారు, తెలుసుకున్నారు, కొంత అభ్యాసం కూడా చేశారు. సో ధ్యానాన్ని అభ్యాసం చేయడం నిజానికి ప్రపంచంలో అత్యంత కష్టమైన విషయం ఏంటంటే ధ్యానం చేయడం అన్నిటికన్నా కష్టమైన విషయం. ఎందుకంటే చంచలమైన మనస్సును ఒక్క క్షణం పాటు ఒక్క దగ్గర నిలపగలిగినా కూడా వాడు ఒక పెద్ద చాలా శక్తివంతుడైనటువంటి మహాత్ముడు అవుతాడని స్వామి వివేకానంద చెప్పాడు అన్నమాట. ఆలోచన రహితంగా ఒక్క నిమిషం ఒక్క క్షణం పాటు ఉండగలిగినా కూడా అది చాలా గొప్ప అచీవ్మెంట్. అంతకన్నా గొప్ప విషయం ఈ లోకంలో లేదు. అలాగే ధ్యానం కంటే కష్టమైన విషయం కూడా ఇంకోటి లేదు.
ఆ ధ్యానాన్ని అభ్యాసం చేస్తే నిజంగా చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఆరోగ్యము, ఆనందము, మనశ్శాంతి, సంకల్ప శక్తి పెరగడము. నిజానికి ఏం కావాలంటే అది. పరశువేది అని ఒకటి ఉంటుంది. పరశువేది అంటే దాని అర్థం ఏంటంటే, ఇనుము ఎక్కడున్నా సరే దాన్ని తీసుకెళ్ళి తాకించామనుకోండి, ఆ ఇనుము బంగారంగా మారిపోతుంది అన్నమాట. అదే యోగి వేమన. ఆయన.